ఈరోజు
ఎలా చూస్తున్నారు అనేసి ఇవన్నీ కూడా మీకు వీడియోలో పెడతాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. టీచర్ గారు అలాగే అందరూ కూడా చాలా ఇక్కడైతే పేరెంట్స్ కూడా వస్తున్నారండి. చాలా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. టీచర్ గారు చాలా బాగా చూస్తున్నారండి పిల్లల్ని కూడా. Time to time food arrange చేస్తున్నారండి వారికి. పిల్లలకి చాలా క్రమశిక్షణగా చాలా బాగా చదువు కూడా చెప్తున్నారు. అలాగే అన్నీ కూడా చాలా మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందండి. అంగన్వాడీకి సంబంధించింది ఫుడ్, గర్భిణీ స్త్రీలకి కూడా టైం టు మంత్లీ మంత్లీ కూడా ఫుడ్ కావాల్సినవి అన్నీ కూడా ఇచ్చేస్తున్నారండి వారికి. పాలు, గుడ్లు అన్నీ మీకైతే ఐటమ్స్ అంటే ఒక వీడియో చేసి చేస్తానండి, పెడతాను చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అలాగే పిల్లలకైతే చాలా బాగా చదువు అండ్ క్రమశిక్షణ అండ్ ఫుడ్, వారికి కావాల్సిన ఆరోగ్యానికి సంబంధించిన టానిక్లు, సిరప్లు కూడా వాళ్ళకి హెల్త్ కొంచెం ఇదిగా ఉన్నా సరే వెంటనే కేర్ఫుల్గా వేస్తున్నారండి. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. అంగన్వాడీ టీచర్స్ అయితే చాలా బాగా చేస్తున్నారండి, చూస్తున్నారు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తుండండి. చూపిస్తాను మీకు వీడియోలో మొత్తం పిల్లలకు కావాల్సిన ఆట వస్తువులు, అలాగే ఫుడ్, బుక్స్ అన్నీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.
అంగన్వాడీ స్కూల్లో ఎలా పిల్లలకి ఎలా చూస్తున్నారు టీచర్స్ అనేది నేను వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇంకో రావాలి కదా అబ్బాయి.
వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
అవును, ఎక్కడ
ఓకేనా ఫ్రెండ్స్.
ఇల్లే కంగారు పడకండి. భోజనాలు పెడుతుంది, తెస్తున్నాను మరి.
టీచర్ గారు మళ్ళీ అవి చేసుకుంటున్నారు, ఇవి చేసుకుంటున్నారు.
అవునా? ఆడియన్స్
దామా అందరికీ వేద్దామే. చెప్పు.
ఎవరు చెప్తారు చాక్లెట్ ఆంటీ కొనుక్కొని చెప్తారు.
తెస్తాను నిజంగా.
జం
స్టాప్.
అన్ని కూడా దీంట్లో చాలా ఐటమ్స్ ఇస్తున్నారండి. ఏమి చక్కెర, రైసు, బెల్లం, ఖర్జూరం, వేరుశనగ, పాలు, గుడ్లు, అటుకులు, ఇంకా నూనె, బెల్లం, గర్భిణీ గర్భిణీ స్త్రీలకి కావాల్సిన అన్ని కూడా ఇస్తున్నారండి. ఫుడ్, కందిపప్పు, కేజీ కందిపప్పు, మూడు కేజీ బియ్యం, అర కేజీ ఆయిల్, పావు కేజీ బెల్లం. గర్భిణీ స్త్రీకి కూడా వేరే వేరే ఎలా ఉందని కూడా చెక్ చేస్తున్నారు. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఎంత తినండి అమ్మా. ఒరే సన్ను, తింటున్నావా నువ్వు? ఎలా ఉంది?
అదే పెద్ద స్పూనేనా ఎలా కంచంలో పెట్టినట్టున్నా.
ఈ అమ్మాయికి పప్పు బియ్యం నూనె ఇచ్చావు కదా ప్రియా, మిల్లి ప్రియా, అదే ఎగ్జామ్స్ రాస్తున్నానని చెప్పి.
Is one, two, two, Two ears are two three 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 nose are eyes are three four four four
వీటికి వచ్చా
ఆయ్.
hands and legs are four five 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 this fingers are five. ఎవరు చెప్తారు?
యానిమల్స్ అంటే ఏంటి చెప్పండి రా.
యానిమల్స్ యానిమల్స్ అంటే జంతువులు. ఇలా ఇలా కొట్టాలి.
ఫ్లవర్స్. వైష్ణవి ఏం పెట్టుకుంది చెప్పండి. వైష్ణవి ఏం పెట్టుకుంది తల్ల వయసు? ఫ్లవర్స్ అంటే ఏంటి? పువ్వులు కదా. మీకు పువ్వుల పేర్లు తెలుసా? చెప్పండి, పువ్వుల పేర్లు చెప్పండి. అదే గులాబీ, మల్లెపూలు అవి తెలుసా మీకు? పెట్టుకుంటారా మీరు పువ్వులు? ఒరే శ్రీరామ ఎందుకురా?
ఏ క్రిషాంక,
సర్లే, మనం దగ్గేటప్పుడు తుమ్మినప్పుడు ఏం చేయాలి? చేతులు అడ్డు పెట్టుకుని దగ్గాలి అని దగ్గాలి.
మరి పక్కనమ్మా.
ఏం చేయాలి? దగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఏం చేయాలి?
కదా క్లాస్లో
ఆ నాప్కిన్కి అట్టనని మీరందరూ బ్యాట్
ఏది కనబడితే అదే.
ఏంటి ఏంటి
చూసావాడు? ఆయ్ అది అని చెప్పు. వచ్చంటే తుమ్ము కదా.
కిచింది
సరే, వైష్ణవి ఇక్కడ నుంచో ఇలా. వైష్ణవి మా సండే మండలి అన్ని నీట్గా చెప్తుంది.
చెప్పాలా?
And
Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
very good.
Very good
January February చెప్పమ్మా.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
Very good.
Very good.
Claps కొట్టండి అందరూ వైష్ణవికి. చైత్రము వైశాఖము చెప్పు.
చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, మాసము, మరక్షరము, పుష్యము, మాఘము, ఫల్గుణము.
Very good.
ఓ super
Claps కొట్టాలి అందరికీ. క్లాప్స్, అందరూ క్లాప్స్ కొట్టండి వైష్ణవికి. Very good girl. Number చెప్పమ్మా. Numbers.
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
Eleven,
Eleven, twelve, thirteen, fourteen, fifteen, seventeen, sixteen, seventeen, eighteen, nineteen, thirty,
sixteen, twenty one,
ఓ
thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight,
twenty nine,
thirty nine, thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty Seven, thirty eight, fifty, thirty nine, forty, forty one, forty two, forty three, forty four, forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty,
thirty, thirty one. Thirty nine, forty, forty one, fifty, fifty one,
fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six, fifty seven, fifty eight, fifty nine, fifty,
silence, sixty, sixty one, silence,
sixty one, sixty two, sixty three, sixty four, sixty five, sixty six, sixty seven, sixty eight, sixty nine, seventeen, seventy one, seventy two, seventy three, seventy four, seventy five, seventy six, seventy seven, seventy eight, seventy nine, eighty, eighty one, eighty two, eighty three, eighty four, eighty six, eighty five, eighty six, eighty seven, eighty eight, eighty nine,
seventy, seventy one, eighty, eighty one,
వేసాను photo పెడుతున్నాను.
fifty, ninety,
Ninety, ninety one,
ninety one,
ninety one, ninety two, ninety three, ninety four, ninety five, ninety six, ninety seven, ninety eight, ninety nine, hundred.
hundred. Very good. Claps కొట్టండి అందరూ.
Super, very good.
Very good. ఏబిసిడీలు చెప్పమ్మా, ఏబిసిడీలు చెప్పు.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
Very good.
Blacks.
ఇంకా ఎవరైనా చెప్తారా? చెప్పు.
చెప్పు,
నుంచో,
A B C D S I K M O P S I K L O P.
చేతులు కట్టుకోవాలి, చేతులు కట్టుకుని ఉంచాలి. అరే ఆల్ఫాబెట్లో చెప్తున్నావా?
అన్నీ వచ్చు నాకు.
బాగా చెప్పాడు.
బాగా చెప్పు, ఇంకా బాగా చెప్పు,
Very good. ఆనంద్.
ఆ
ఏబిసిడీలు చెప్పు.
గట్టిగా చెప్పు.
ఏ ఏనుగు,
ఏనుగు ఐ ఐదు ఓ కే ఔ ఓ
గట్టిగా చెప్పమ్మా.
ఓ ఓడ, ఔ.
ఔ
అవుటు
ఔ
అమ్ అమ్.
Very good. చాలా భోజనం చేస్తారా?
బాగుంది చాలా, Very good.
ఇంటికి వెళ్ళి కడుపు నిండిపోతుందా?
C
A B
B C D M E
E F
F
G
H
H
J K L M N O P Q R S T U V W X Y Z.
W
సరే, నేను కొన్ని పదాలు అడుగుతాను, అవి ఏమొస్తాయో చెప్పాలి, సరేనా? ఆల్ఫాబెట్లో అడగను, అక్కడక్కడ అడుగుతాను అవన్నీ. ఈ ఫర్ ఏంటది?
E for elephant.
ఈ ఫర్ అంటే Very good. Ananya claps కొట్టండి. I for ice cream, Rohini claps కొట్టండి. P for potato. H for ఏంటి? H for horse. R for rabbit, very good Vaishnavi. Z for zebra, very good. F for fish, very good. M for monkey. మీరందరూ ఎవరు? చెట్టు మీద ఉంటుందా మంకీ? Very good. ఏ దూకుతుందా నడుస్తుందా? అలా దూకుతుంది, వెరీ గుడ్.
అదే.
ఎలిఫెంట్ చూసారా ఎవరైనా? ఎలిఫెంట్ ఎలా ఉంటది? నల్లగా ఉంటది, పెద్దగా ఉండి నల్లగా ఉంటుంది. ఎలిఫెంట్కి ఏముంటది? ఎలిఫెంట్ చీమ కరిచిందిలే, ఆ కథ తర్వాత చెప్పుకుందాం. ఎలిఫెంట్కి ఏముంటది? తొండం ఉంటది. తొండముండి నాలుగు కాళ్ళు లావట్టి కాళ్ళు ఉంటాయి, అవునా? మన కాళ్ళు ఎలా ఉన్నాయి? సన్నగా ఉన్నాయి, అవునా? మీ కాళ్ళు ఎలా ఉన్నాయి చెప్పండి? సన్నగా ఉన్నాయి, అవునా? ఏనుగు కాళ్ళు ఎలా ఉన్నాయిరా? ఏనుగు కాళ్ళు లావుగా ఉన్నాయి, అవునా? కుక్క ఏమంటది? పిల్లి ఏమంటది? పిల్లి. కాకేమంటది? మేక ఏమంటది? పులి ఏమంటది? పులి ఏమంటది? పులి ఎక్కడ ఉంటదిరా? ఎక్కడ ఎక్కడ ఉంటది? అడవిలో ఉంటది.
చాలండి, పిల్లలు కేకలేస్తున్నారు.
ఓకే,
రేపు పొద్దున్న వంట చేసుకుని రండి.
వెరీ గుడ్. ఆంటీకి అందరూ క్లాప్స్ కొట్టండి. Thank you aunty అని చెప్పండి. ఆంటీ thank you చెప్పండి.
Thank you చెప్పండి.
Thank you aunty చెప్పండి. నమస్తే చెప్పండి.
Thank
నమస్తే, thank you అని చెప్పాలి.
ఆ వీడియో మీకు లైక్ వస్తే ఫోన్ చేసి చెప్పండి.
అలా
వెరీ గుడ్, అయిపోయింది.
ఓయ్.
చేతులు కడుక్కోండి, టాయిలెట్కి వెళ్ళి చేతులు కడుక్కోండి.
అయిపోయిందా? వెళ్ళండి బోధనే.
ఇంకా.
బొమ్మలన్నీ చెప్తా
చెప్తారా టీచర్ గారు?
ఏం చెప్పమంటారు బాబు, ఏం చెప్తారు? వాళ్ళు ఎవరో లేరు, ఎవరు కూడా
అంటే పేరెంట్స్ వస్తున్నారు కదా అనేసి అంతే మేడం.
చెప్పండి.
చెప్తావా?
చెప్ప మీరు మీరు చెప్పండి.
ఏం చెప్పను?
ఈవిడతో ట్రీట్ తీసుకు ఎలా ఉంది?
పిల్లల కోచింగ్ ఎలా ఉన్నదండి చెప్పండి.
చాలా బాగుందండి, బాగా చెప్తున్నారు. ఫుడ్ అవి కూడా చాలా బాగా పెడతారు.
అన్నీ నేనే చెప్తానని చెప్పు.
ఫుడ్ పిల్లలకి క్రమశిక్షణ గట్రా అన్నీ
ఆ, చాలా బాగా నేర్పిస్తున్నారండి. ఐదు సంవత్సరం ఆరు సంవత్సరాల దాకా కూడా అంగన్వాడీకి పంపించడం చాలా ఉపయోగం అండి. పిల్లలకి అన్నీ కూడా నేర్పిస్తున్నారు. తినడం అన్నీ కూడా, బేసిక్స్ నాలెడ్జ్ కూడా అన్నీ తెలుస్తున్నాయి. చాలా బాగా చెప్తున్నారు.
టైం టు టైం ఫుడ్ పెడుతున్నారండి.
టైం టు టైం ఫుడ్ పెడుతున్నారండి. చాలా కేర్గా కూడా తీ- చూసుకుంటున్నారు పిల్లల్ని.
ఎడ్యుకేషను ఎడ్యుకేషన్ ఎలా ఉందండి?
బ్రేక్ లంచ్ లంచ్ తర్వాత కూడా పిల్లల్ని పడుకోబెడుతున్నారు. చాలా బాగా చూసుకుంటున్నారండి.
ఓకే. చూస్తారు కదా ఫ్రెండ్స్, పిల్లలకైతే అంగన్వాడీ స్కూల్లో చాలా క్రమశిక్షణగా చాలా మంచిగా చూసుకుంటున్నారండి.
అమ్మాయికి పప్పు బియ్యం ఇస్తావు కదా ప్రియా, మిల్లు ప్రియా, అదే ఎగ్జామ్స్ రాస్తున్నానని చెప్పు.
ఫుడ్ విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ అన్నీ కూడా. చూసారా ఫ్రెండ్స్? చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you for support. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఇంకా ఇంకా.